Hi hello friends, welcome to my channel. నేను మీ రబ్బానీ. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే 20 గ్రాముల్లో నల్లపూసల గొలుసు మరియు లాకెట్ గురించి అయితే నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను పెట్టే మంచి మంచి జ్యువెలరీ రిలేటెడ్ వీడియోస్ మీ దాకా చేరుతాయి. ఆ ఇన్ఫర్మేషన్ మీ ఫ్యూచర్లో చాలా యూజ్ అవుతుందని చెప్పి అనుకుంటున్నాను. Let's start our video. Friends, మీరు చూస్తున్నది ఇది వచ్చేటప్పటికి హ్యాండ్ మేడ్ నల్లపూసల గొలుసు. ఫ్రెండ్స్, వీటి తూకం మనం చూసుకున్నట్లయితే వీటి తూకం వచ్చేటప్పటికి 20 గ్రాముల నికర తూకం అయితే అవుతుంది. అట్లాగే వీటి మోడల్ మనం చూసుకున్నట్లయితే మోడల్ కూడా చాలా చక్కగా యూనిక్గా కనబడతా ఉంది ఫ్రెండ్స్. అట్లాగే మనం లాకెట్ చూసుకున్నట్లయితే లాకెట్ వచ్చేటప్పటికి మనకు కలసం టైప్లో అయితే లాకెట్ అయితే రావడం జరిగింది. అట్లాగే మనకు కింద వసన వచ్చేటప్పటికి అటు మూడు ఇటు మూడు బంగారపు గజ్జలు అయితే హ్యాంగ్ అవుతూ ఉన్నాయి. మధ్యలో వచ్చేటప్పటికి మనకు జ్యోతి రావడం, కింద లట్కా, దాని కింద కూడా గజ్జలు రావడం మనకు కనబడతా ఉన్నాయి. అట్లాగే మనము చైన్ చూసుకున్నట్లయితే చైన్ వచ్చేటప్పటికి నల్లపూసల గొలుసులు ఒక అంగుళము, తర్వాత ప్లెయిన్ కాసికాయ గుళ్ళు రెండు సెట్లుగా, తర్వాత వచ్చేటప్పటికి మనకు 2 అంగుళాల సైజులో మనకు కట్లు అయితే కనబడతా ఉన్నాయి. ఈ డిజైన్ కూడా చాలా చక్కగా యూనిక్గా ఉంది ఫ్రెండ్స్. అట్లాగే మనకు లాకెట్ మీద పైన వచ్చేటప్పటికి రెండు అటుపక్కన ఇటుపక్కన కొండీల దగ్గర కూడా మనకు బంగారపు హ్యాంగింగ్ గజ్జలు అయితే కనబడతా ఉన్నాయి. లాకెట్ మీద మనకు కటింగ్ అయితే చాలా చక్కగా కనబడతా ఉంది. అట్లాగే మనము లాకెట్ మీద స్టోన్స్ అయితే బిగించలేదు ఫ్రెండ్స్. మనం లాకెట్ మీద ఎనామిల్ మరియు రేడియం పాలిష్ అయితే అప్లై చేయడం జరిగింది. అట్లాగే మనము ఈ లాకెట్ చూసుకున్నట్లయితే లాకెట్ కూడా హెవీ సైజు కాకుండా మనకు మీడియం సైజులో అనేది రావడం జరిగింది. అంటే తక్కువ తూకం కాబట్టి మనము మీడియం సైజులో లాకెట్ అనేది చేయడం జరిగింది. అట్లాగే వీటి తూకం మనం చూసుకున్నట్లయితే ఈ నల్లపూసల నికర తూకం మొత్తం వచ్చేటప్పటికి 22 గ్రాముల 800 మిల్లీగ్రాములు అయితే వీటి తూకం అయితే అవుతుంది. వీటిలో నల్లపూసల తూకం వచ్చేటప్పటికి 22 గ్రాముల 800 మిల్లీగ్రాములు అయితే మనకు పూసల వెయిట్ అయితే రావడం జరుగుతుంది. ఈ 22 గ్రాముల 800 మిల్లీలో 2 గ్రాముల 800 మిల్లీగ్రాములు పూసల వెయిట్ తీసేసినట్లయితే మనం 20 గ్రాముల నికర తూకం, బంగారం నికర తూకం అయితే మనకు ఈ అవడం జరుగుతుంది. అట్లాగే వీటి మనం కాస్ట్ చూసుకున్నట్లయితే ఈ వస్తువు యొక్క తూకం వచ్చేటప్పటికి 20 గ్రాములు ప్లస్ మేకింగ్ ఛార్జ్, వేస్టేజీ మొత్తం ఇంక్లూడింగ్ కలుపుకొని 1,53,000 రూపాయలు అయితే ప్రజెంట్ కాస్ట్ అయితే అవటం జరుగుతుంది. ఈ నల్లపూసల గొలుసు మొత్తం మనం చూసుకున్నట్లయితే ఈ మొత్తం మీద వచ్చేటప్పటికి అటుపక్క ఇటుపక్క మనకు 2 అంగుళాల సైజు కట్లు అనేటివి రెండు రెండు రావడం అనేది జరిగింది. అట్లాగే మనం మెడ మీద చూసుకున్నట్లయితే మనకు ప్లెయిన్గా నల్లపూసలు మరియు ప్లెయిన్ కాసికాయ గుళ్ళు అయితే మనము వీటికి పెట్టడం అయితే జరిగింది. మెడ మీద మనము ఇలాంటి కట్లు అనేవి పెట్టినట్టయితే మనకు గీసుకోవడం రాసుకోవడం అనేది జరుగుతుంది. అట్లాగే కటింగ్ గుళ్ళు కూడా మనము పెట్టకూడదు, అవి కూడా మనకు గీసుకుని రాసుకోవడం అనేది జరుగుతుంది. ప్లెయిన్ కాసికాయ గుళ్ళు అయితే మనము ఈ దండగైతే అమర్చడం జరిగింది.